నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది నూట యాభై గజాలు ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇంటి ముందు కూడా మనకి థర్టీ ఫీట్ ప్లస్ అయితే రోడ్డు ఉంది. కింద కూడా మనం దాదాపుగా ఒక మూడు కార్లు చాలా ఈజీగా అయితే పార్కింగ్ చేసుకోవచ్చు. పార్కింగ్ స్పేస్ కూడా మనకి ఎక్సలెంట్గా అయితే విడిచిపెట్టారు. వెడల్పు అయితే దాదాపుగా పద్నాలుగు వస్తే నలభై ఐదు వరకు పొడవు వచ్చింది. ఇంచుమించు పదిహేను అడుగులు వేసుకున్న ఒక కారుకి పొడవు మూడు కార్లు అయితే పెట్టుకోవచ్చండి. లెఫ్ట్ సైడ్లో మనకి ఒక స్టోరేజ్ కోసం ఒక చిన్న రూమ్ ఉందండి. అదేవిధంగానే సెల్లార్లో వన్ బిహెచ్కే ఒకటి డిజైన్ చేశారు. ఈ చివరిలో అయితే మనకి ఒక కామన్ టాయిలెట్ అయితే ఏర్పాటు చేశారండి. ఎక్కువ స్పేసెస్ కనిపించింది బ్యాక్ సైడ్ కూడా. కింద ఉన్న వన్ బిహెచ్కే ఎలాగుందో చూద్దాం. ఇదంతా హాల్ వస్తుందండి కింద పోర్షన్లో సెల్లార్లోది. లెఫ్ట్ సైడ్లో మనకి ఓపెన్ కిచెన్ మోడల్ అయితే ఆల్మోస్ట్ మనకి బెడ్రూమ్ సైజులో కిచెన్ వచ్చింది. అక్కడి నుంచి మనకి చుట్టూ వెళ్ళడానికి అయితే యాక్సెస్ వచ్చింది. ఇంటి చుట్టూ అయితే స్పేస్ విడిచిపెట్టారు. గాలి వెలుతురు లైఫ్ టైం మనకి పాస్ అవ్వడానికి బాగుంటుంది. ఈ దాటి కాస్త ముందుకెళ్ళిన తర్వాత ఒక బెడ్రూమ్ వస్తుందండి. బెడ్రూమ్ సైజు కూడా బాగుంది. అక్కడి నుంచి కూడా బయటికి వెళ్ళడానికి యాక్సెస్ వచ్చింది. కంప్లీట్గా అయితే బాగుంది. హౌస్ విజిటింగ్కి వచ్చినప్పుడు కంప్లీట్గా అయితే అన్ని ఫ్లోర్లు విజిట్ చేయడానికి అయితే పాసిబిలిటీ ఉందండి. ప్రజెంట్ వీడియో తీస్తున్నప్పుడు రెంట్కున్నవారు బయటికి వెళ్ళిన కారణంగా ఒక ఫ్లోర్లో వీడియో తీయడం అవ్వలేదు. అదేవిధంగా దానిపైన ఉన్న ఫ్లోర్లో కూడా మనకి కొన్ని రూమ్స్ అయితే తీయడానికి అవ్వలేదు. ఇదంతా మనకి ఒక ఫ్లోర్ వస్తుంది. దీని పై ఫ్లోర్కి వెళ్దామండి. పై ఫ్లోర్లో కూడా సేమ్ డిజైను ఇంచుమించు ఒకలాగా ఉంటుంది. ఈచ్ ఫ్లోర్ మనకి ఒక హౌస్ కింద అయితే ప్లాన్ చేశారు. ఇంటి ముందు కూడా ఎక్కువ కారిడార్ స్పేస్ లాగా అయితే వచ్చింది, బాల్కనీ మోడలు. ఈ చివర్లో కూడా మనకి సందులాగా అయితే విడిచిపెట్టారండి. ఒక రెండు రెండున్నర అడుగులు చుట్టూ తిరిగి రావడానికి అవుతుంది. ఇదంతా మనకి హాల్ వస్తుంది. హాల్ సైజ్ బాగుంది. ఇంచుమించు మనకి డబుల్ హాల్ సైజ్ అయితే రావడం జరిగింది. రైట్ సైడ్ అండ్ స్ట్రైట్గా కొన్ని కొన్ని సెల్ఫ్లు కనిపిస్తున్నాయి. ఆ సెల్ఫ్ల పక్కన ఒక బెడ్రూమ్ వచ్చిందండి. అదైతే విజిటింగ్ టైంలో చూడడానికి అవకాశం దొరుకుతుంది. అదేవిధంగా కొద్దిగా ముందుకు వెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్ ఒక బెడ్రూమ్ వచ్చింది. స్ట్రైట్గా కామన్ టాయిలెట్ వచ్చింది. ఇది కిచెన్ వచ్చిందండి. కిచెన్ దగ్గర నుంచి బయటికి వెళ్ళడానికి ఒక డోర్ అయితే ఏర్పాటు చేశారు. కిచెన్ అయితే స్పేసెస్గా అనిపించింది. పైన కూడా స్ట్రాంగ్ అటకైతే కనిపిస్తుంది ఎల్ షేప్లో. ఇది బ్యాక్ సైడ్ నుంచి అయితే యాక్సెస్ వచ్చిందండి. ఈ చివరిలో కామన్ టాయిలెట్, పైన స్టోరేజ్ అయితే కనిపిస్తుంది. కంప్లీట్గా అయితే చుట్టూ తిరగడానికి అయితే యాక్సెస్ అయితే కల్పించారు. ఆ ఫ్రంట్ గేట్ దగ్గర నుంచి ఇక్కడ నుంచి కూడా మనకి కనెక్టివిటీ ఏర్పాటు చేశారు.
కింద అయితే వన్ బిహెచ్కే, ఆ పైన అయితే మనకి టూ బిహెచ్కే చెప్పిన రెండు ఫ్లోర్లు వచ్చినాయండి. ఒకసారి డాబా పైకి వెళ్ళి టెర్రస్ నుంచి ఎలాగుందో చూద్దాం. పిల్లర్స్ అయితే ఉన్నాయండి. కంప్లీట్గా అయితే రెసిడెన్షియల్ జోను చుట్టూ అండ్ పక్కన కూడా మనకి ఫుల్గా అయితే హౌసెస్ ఉన్నాయి కాబట్టి ఉన్న పలంగా మనం కొనుక్కొని వచ్చేయచ్చు. ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా తమ్మనీల్లో మెన్షన్ చేస్తున్నాం, దయచేసి గమనించండి. వీడియో లైక్ చేయండి. Thank you very much for watching.